సందర్భంగా పోషణ పక్వాడాలో భాగంగా మేము ఎనిమిదో తేదీ నుంచి కార్యక్రమాలు ప్రతి అంగన్వాడీ సెంటర్లో, అలాగే జీపీ లెవెల్లో, మండల లెవెల్లో, ప్రాజెక్ట్ లెవెల్లో ఈ కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. పోషణ ఆరోగ్యం అనేది, సరైన పోషణ సరైన ఆరోగ్యం అనేది ప్రతి ఇంట్లో ఈ నినాదం తెలియాలి. చాలా మంది మనకి ఆ, పోషణకి సరైన వాల్యూ ఇవ్వకపోవడం వల్ల ఆరోగ్యం అనారోగ్యం పాలయ్యి చాలా మంది కూడా ఆరోగ్యం అనారోగ్యాన్ని అశ్రద్ధ చేసుకోవడం వల్ల కూడా ఇదవుతున్నారు. కాబట్టి సరైన పోషణ సరైన ఆరోగ్యం అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఎలాంటి పోషకాలు ఉన్న ఆహారం మనం తీసుకోవడం ద్వారా మనం ఆరోగ్యాన్ని మంచిగా కాపాడుకుంటాం అనేది ప్రతి ఒక్క అంగన్వాడీ సెంటర్లో అవేర్నెస్ కల్పించడం జరిగింది. మనకి తక్కువ ఖర్చులోనే లోకల్లో జరిగే దొరికే వాటిల్లో ఎక్కువ పోషకాలు ఉండే ఆహారం తీసుకోవడం ద్వారా గర్భిణీ స్త్రీలు కానీ, బాలింతలు కానీ, పిల్లలు కూడా చాలా వరకు ఈ పోషకాలు ఉన్న ఆహారం తీసుకోవడం వల్ల మంచిగా బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది కూడా జరుగుతుంది. కాబట్టి గర్భిణీ స్త్రీ అని స్టార్ట్ అయిన కాడి నుంచి రెండు సంవత్సరాల లోపు థౌజండ్ డేస్ అంటారు. ఈ థౌజండ్ డేస్ లోపల ప్రతి ఒక్కరు జాగ్రత్త తీసుకోవాలి. సరైన పోషకాహారం తీసుకొని వాళ్ళ యొక్క బిడ్డని గర్భిణీ స్త్రీ దశలోంచే మంచిగా పోషకాలతో ఉంటే ప్రెగ్నెన్సీ కూడా అబార్షన్స్ ఇవన్నీ జరగకోకుండా మంచి నార్మల్ డెలివరీ జరుగుతుంది. కాబట్టి ఈ టూ ఇయర్స్ వరకు మంచి కేర్ తీసుకోవాలి. తల్లి పాలు కేవలం తల్లి పాలు ఆరు నెలల వరకు తల్లి పాలు ఇవ్వాలి. ఆరు నెలల తర్వాత తల్లి పాలతో పాటు అదనపు ఆహారం అనేది రెండు సంవత్సరాల నుంచి కొనసాగించాలి. తల్లిపాలు కూడా ప్రతి ఒక్క మహిళ రెండు సంవత్సరాల వరకు తన బిడ్డకి పాలు ఇవ్వాలి. అంటే అదనపు ఆహారంతో పాటు రెండు సంవత్సరాలు ఇస్తే సరిపోతుంది. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు గమనించాలి. కొంతమంది వన్ ఇయర్ తోనే ఆపేస్తున్నారు. కాబట్టి రెండు సంవత్సరాల వరకు ప్రతి ఒక్కరు తల్లిపాలు ఇవ్వాలి. తర్వాత డెలివరీ అయిన వెంటనే మురిపాలు అనేటివి అమృతం లాంటివి. ఈ అమృతం లాంటి మురిపాలను ప్రతి ఒక్కరు ఆపరేషన్ అయినా కానీ పక్కన అత్తగారు అమ్మగారు ఎవరుంటారు వాళ్ళకి ముందుగానే తెలియజేసి వాళ్ళు మురిపాలు పట్టించేటట్టు చూడాలి. ఇవి అమృతం లాంటివి, ఒక తల్లి బిడ్డకి ఇచ్చే అమృతం లాంటివి, మొదటి టీకా లాంటివి. కాబట్టి ఇలాంటివి అనారోగ్యాలు పాలు కాకుండా ఆ ఫస్ట్ తాగే మురిపాలలోని బలము మన జీవితాంతం ఉంటది. కాబట్టి మురిపాలు అనేటివి ప్రతి ఒక్కరు తప్పకుండా పట్టించాలి. తర్వాత ఈ స్కూ ఇప్పుడు మనకి బాలమేళాని ఏర్పాటు చేసి ఈ హాలిడేస్ అయిన తర్వాత ఐదు సంవత్సరాలు నిండిన పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేస్తారు ప్రీ స్కూల్లో. తర్వాత మూడు సంవత్సరాలు నిండిన పిల్లల్ని ప్రీ స్కూల్ మా అంగన్వాడీలో జాయిన్ చేస్తారు. కాబట్టి ప్రైవేట్ స్కూల్స్కి ఎవరు పంపించకుండా అంగన్వాడీకే పంపించండి. మీ పిల్లల ఆటపాటల ద్వారా మంచిగా వాళ్ళ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ ఇదయ్యేటట్టు చూడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి ప్రతి అంగన్వాడీ టీచరు ఒక తల్లిదండ్రులను వాళ్ళని మోటివేషన్ చేసి మన అంగన్వాడీ కేంద్రానికి హండ్రెడ్ పర్సెంట్ వచ్చేటట్టు చూడాల్సిందిగా తెలియజేయను.
పోషక అభియాన్ కార్యక్రమ భాగముగా మరి చాలా చక్కటి ప్రోగ్రాం పెట్టడం జరి జరిగింది. అంగన్వాడీ టీచర్లు, సూపర్వైజర్లు, మరి మా డిడబ్ల్యూఓ మేడం, మరి సిడిపిఓ మేడం, సూపర్వైజర్లు, అంగన్వాడీ టీచర్లు, మరి తల్లులు, పిల్లలు చాలా చక్కగా వచ్చి మరి చక్కటి ప్రోగ్రాం చేయడం జరిగింది. పిల్లలతో కూడా డ్యాన్స్ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఇలాంటి ప్రోగ్రాలు చాలా చేస్తారు. మరి అంగన్వాడీ టీచర్లు అంటేనే చాలా చక్కటి పేరు తెచ్చుకొని మంచి అభివృద్ధిగా చెందుతారని నా ఉద్దేశం. ఎందుకంటే ఒక్క గల్లీలో ఉన్న అంగన్వాడీ టీచరు ఢిల్లీ వరకు కూడా చెప్పగలుగుతుంది. ఎందుకంటే ఏ విషయమైనా కానీ వాళ్లకు తెలిసినంత విధంగా ఎవరికీ తెలియదు. ఏ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలకు ఏ డోసు ఇవ్వాలి, ఏ ఇంజక్షన్ ఇవ్వాలి, ఏ తల్లి గర్భవతి ఉన్నది, ఎన్ని నెలలు, ఆ ఎన్ని నెలలకు ఆ తల్లికి ఈ పాలు ఇవ్వాలి, గుడ్లు ఇవ్వాలి, అన్నం ఇవ్వాలి, మరి చక్కగా చూసి వాళ్ళను చూసుకుంటారు. అదే కాకుండా మరి మా మహిళా కమిషన్ గురించి కూడా చెప్పడం జరుగుతుంది. మరి అందరూ మహిళా కమిషన్ గురించి అంగన్వాడీ టీచర్లు ప్రతి ఒక్కరికి చెప్పాలని మేము కోరుకుంటున్నాము. చాలామందికి ఇంకా తెలియదు. వన్ డబల్ జీరో అంటే అందరికీ తెలుసు. వన్ జీరో ఎయిట్ అంటే కూడా చెప్పాలి. వన్ జీరో నైన్ ఎయిట్ అంటే కూడా చెప్తే ఏ సమస్య ఉన్నా కానీ మీ దగ్గరికి పోలీసులు వస్తారు, మీ సమస్యను పరిష్కరిస్తారు. మీకు ఏ విధమైన ఆపదలు ఉన్నా కానీ మా మహిళా కమిషను తోడుంటుంది. మీ అంగన్వాడీ టీచర్లకే కాదు, ప్రతి ఒక్కరికి అందరికీ ఆదుకునే విధంగా మరి మహిళా కమిషన్ ఈ రోజుల్లో పనిచేస్తుంది. మరి ఇంత చక్కటి ప్రోగ్రాము నర్సు నస్రుల్లాబాద్లో పెట్టడము నాకు చాలా సంతోషకరమైన విషయము. ఈ ప్రోగ్రామ్ని రావడం కూడా చాలా సంతోషంగా అనిపించింది. కాబట్టి అందరికీ ప్రత్యేక కొంతమంది మహిళలు నేను బయటకెళ్ళి మరి వాళ్లకు కంప్లైంట్ చేస్తే ఏమవుతుందో, మరి నన్ను ఏమంటారో అని భయభ్రాంతులకు గురవుతున్నారు. అలాంటిది ఏమీ కాదు. మీరు ఏ సమస్య ఉన్నా కానీ మహిళా కమిషన్ దృష్టికి వస్తే మిమ్మల్ని, మీ పేరును బయటకు రాకుండా మిమ్మల్ని కాపాడుకుంటూ మేము ముందుకు తీసుకొస్తాము. ఏ సమస్య ఉన్నా కానీ మిమ్మల్ని మేము కాపాడుతాము. మీరు ఏ దానికి కూడా భయపడొద్దు. మహిళా కమిషన్ అంటేనే మహిళల్ని కాపాడగలుగుతుంది. కాబట్టి మీరు మహిళలు ఎప్పుడు కూడా అధైర్యపడవద్దు, ముందుకు రావాలి. ఎంత ముందుకు వస్తే మీరు అంత ముందుకు ఎదగగలుగుతారని నేను ఈ విధంగా కోరుకుంటున్నాను.
మంత్రి ఒకరోజు వెళ్తూ వెళ్తుండగా.
వెళ్తూ వెళ్తుంగా అప్పుడు దాని పేరు మర్చిపోయింది. అప్పుడు ఏం చేస్తా అప్పుడు ఏం చేస్తా అంటే అప్పుడు తలుపు దగ్గరికి.